హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మరి ఎన్నికలు నిర్వహించేటప్పుడు మేము గమనించినటువంటి విషయం ఇంకోటి ఏంటంటే, చాలామందికి రెండు చోట్ల ఓటు ఓట్లు ఉంటున్నాయి. అంతేకాకుండా రెండు చోట్ల కూడా ఓట్లు వేస్తున్నారు. చాలామంది నాకు తెలిసిన వాళ్ళే వేశారు అలా. అంటే కొంతమందికి ఒకే జిల్లాలో రెండు చోట్ల ఓట్లు ఉంటున్నాయి, కొంతమందికి వేరు వేరు జిల్లాలో రెండు చోట్ల ఓట్లు ఉంటున్నాయి, కొంతమందికి అయితే వేరు వేరు రాష్ట్రాల్లో రెండు చోట్ల ఓట్లు ఉంటున్నాయి. రెండు దగ్గరలో కూడా ఓట్లు వేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం, ఎన్నికల నియమావళికి విరుద్ధం. మరి ఇలా జరుగుతున్నా కూడా ఎవరు ఏం చేయలేకపోవడం ఏంటో అర్థం కావట్లేదు. మరి ఇండెలిబుల్ ఇంక్ ఉంటుంది కదా, పోలింగ్ సిబ్బంది ఇండి ఇండెలిబుల్ ఇంక్ పెడితే మరి రెండో దగ్గర వేయడానికి అవ్వదు కదా అని కొంతమందికి డౌట్ రావచ్చు. ఇండెలిబుల్ ఇంక్ అయితే పెడుతున్నాం, కానీ వాళ్ళు తెలివిగా ఆయిల్ కానీ గ్రీజ్ కానీ ఏదో రాసుకుని వచ్చి వెంటనే చెరిపేస్తున్నారు. మరి మాకు చెప్పడం అయితే గుడ్డతో చెరిపేసి అంటించండి అంటున్నారు. ఇలాంటివన్నీ చేయాలంటే ఈ పోలింగ్ నిర్వహించడం అనేది చాలా లేట్ అయిపోతుంటుంది. పైగా కొన్ని చోట్ల పన్నెండు వందలు లేదా పదిహేను వందలు ఇలాంటి సంఖ్యలో ఓట్లు ఉంటున్నాయి. అలాంటి దగ్గర రాత్రి పది పన్నెండు కూడా అయిపోతుంది నిర్వహించడం అనేది. కాబట్టి పోలింగ్ సిబ్బంది కూడా అంత సీరియస్గా దాన్ని ప్రతి ఒక్కరికి గుడ్డతో తుడుచుకొని అంటించడం ఇవన్నీ చేయాలంటే కష్టమవుద్ది. మరి అంతేకాకుండా ఆ ఓపీఓ ఈ ఫింగర్ చెరిపేసి ఇండెలిబుల్ ఇంక్ ఇంక్ రాయడం ఒకటే కాకుండా మరొక డ్యూటీ కూడా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి కష్టమవుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే పోలింగ్ స్టేషన్స్ని పెంచాలి, అలాగే పోలింగ్ సిబ్బందిని కూడా పెంచాలి. కనీసం భోజనం చేయడానికి కూడా రిలీవర్ లేని పరిస్థితి అయిపోతుంది. కాబట్టి పోలింగ్ స్టేషన్స్ పెంచాలి, పోలింగ్ సిబ్బందిని పెంచాలి. అలాగే ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత కూడా రెండు చోట్ల ఓట్లు ఉన్న వాళ్ళకి తొలగించలేకపోవడం ఏంటో అర్థం కావట్లేదు. ఒకవేళ ఓట్లకి ఆధార్ లింక్ చేయడానికి ఏదైనా అడ్డంకులు ఉండేలా ఉంటే ఇంకొక పద్ధతిని ఎంచుకొని ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకొని ఈ తంబ్ ఇంప్రెషన్తో లింకప్ చేయడమా లేకపోతే ఏదో ఒకటి చేసి రెండు చోట్ల ఓట్లు ఉండడం అనేది తొలగించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. Thank you friends, నమస్తే.